25 ఏళ్లకే దేశం కోసం ప్రాణాలర్పించిన అగ్నివీర్ జవాన్ మురళీ నాయక్ని నేటితరం యువత స్ఫూర్తిగా తీసుకోవాలని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పిలుపునిచ్చారు. మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని ఆదివారం సాయంత్రం అనంతపురం నగరంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీ పార్థసారథి, తెలుగుదేశం పార్టీ నాయకులు, బిజెపి, జనసేన, సిపిఐ, ఇతర రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాసంఘాలు, అనంతపురం వాసులు కులాలకు మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. క్లాక్ టవర్ నుంచి సప్తగిరి సర్కిల్ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం వరకు ఈ ప్రదర్శన సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చి దేశం కోసం ప్రాణాలర్పించిన గొప్ప వీరుడు మురళీ నాయక్ అని దగ్గుపాటి కొనియాడారు. ఈరోజు దేశం మొత్తం ఆ గ్రామం వైపు చూసేలా చేశారన్నారు. ఇప్పటికే ప్రభుత్వం 50 లక్షల పరిహారం, 5 ఎకరాల స్థలం, 380 గజాల ఇంటి స్థలం కేటాయించినట్లు తెలిపారు. కల్లి తండాకు మురళీ నాయక్ తాండగా పేరు మార్చడంతో పాటు నియోజకవర్గ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహాలు ఏర్పాటు చేస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారన్నారు.
भारत माता की। మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
వందే వందే నాయక్. జోహార్ జవాన్ మురళీ నాయక్, జోహార్ జవాన్ మురళీ నాయక్, జోహార్.
మన జాతీయ గీత ఆలాపన ఉంటుంది. దయచేసి ఇదే మనము మురళీ నాయక్ గారికి ఇచ్చే ఘనమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మధ్యలో మధ్యలో పెట్టాలి.
ఒక్క నిమిషం ఉండండి అన్న.
Agniveer Murali Naik అంతిమ సంస్కారంలో భాగంగా ఇక్కడ ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. పహల్గావ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు 28 మందిని ముట్ట చెప్పితే దానికి ప్రతీకారంగా మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్లో యుద్ధం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రాంతానికి చెందినటువంటి, మన ఉమ్మడి జిల్లానికి చెందినటువంటి ఎం మురళీ నాయక్ చనిపోవడం జరిగింది, వీరమరణం పొందడం జరిగింది. ఈ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. తల్లిదండ్రులు కన్నీళ్ళు చూస్తూ ఉంటే మనసు తలుక్కుపోతా ఉంది. ఒకడే కుమారుడు 24 ఏళ్లకే వీరమరణం పొంది ఈరోజు యావత్ దేశాన్ని అనంతపురం వైపు చూసేటట్లుగా ఈ మురళీ నాయక్ చేశాడని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకొకసారి మురళీ నాయక్ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
మన సైనికులకి అదేవిధంగా పాకిస్తాన్ సైనికుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలోనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి మన మురళీ నాయక్, మన అగ్నివీర్ అక్కడ జన్మించాడు. అదేవిధంగా అతను ముఖ్యంగా నేను ఒక సైనికుడు కావాలి, నేను సైన్యంలో చేరాలి అనేటువంటి ఒక పట్టుదల ఉండేది యూత్. ఒక ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి సందర్భంలోనే ఆ పోరాటంలో అసువులు బాసడం జరిగింది. ఈ సందర్భంగా ఎంతో బాధ కలుగుతుంది. ఒకే ఒక కుమారుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా అయితే అసువులు బాసాడు, దేశం కోసం ఒక ప్రాణాలను అర్పించాడు. భారీ ఎత్తున విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరిగింది.